మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
నా పేరు గంగాధర్, ఏబీవీపీ నెల్లూరు జిల్లా ప్రముఖ్. మహాత్మా జ్యోతిరావు పూలే యొక్క జన్మదిన సందర్భంగా ఏబీవీపీ నగర శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క మహాత్ముని యొక్క పూలమాలేసి సత్కరించుకోవడం ఏబీవీపీకి ఒక ఒక మంచి అవకాశం జరిగింది. ఇది ఈ యొక్క మహానుభావుడిని పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది సంవత్సరంలో ఒక పూణే, మహారాష్ట్రలో పూణే పూణేలో జన్మించిన ఆ మహాత్మా ఈరోజు ఆయన యొక్క కుల కుల సం కుల నిర్మూలన కోసం, అదేవిధంగా ఈ దేశంలో మొట్టమొదట పాఠశాల నిర్మించిన ఆయన యొక్క భార్య సావిత్రిబాయి సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ఉపాధ్యాయ ఉపాధ్యాయురాలను తయారు చేసి ఈ దేశంలో మహిళల కోసం వాళ్ళ యొక్క అభివృద్ధి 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 కోసం వాళ్ళ వాళ్ళని మహిళల్ని విద్యావంతం చేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటి పాఠశాల పద్దెనిమిది వందల నలభై ఐదు సంవత్సరంలో స్థాపించడం జరిగింది. ఆ రోజు యొక్క ఈ ఆ రోజు నుంచి మహిళలు ఈ దేశంలో ముందుకు నడవడం ఆ యొక్క ఆ మహానుభావుల యొక్క ఆ ఆధ్వర్యంలో వాళ్ళ యొక్క ఆశయాలు ముందుకు తీసుకెళ్లడంలో ఈరోజు ఈ మహిళలు ముందు చదువుకోవడం జరుగుతూ ఉంది. ఆ యొక్క ఆశయాల్ని, జ్యోతిరావు యొక్క ఆశయాల్ని ఏబీవీపీ కూడా దేశం మొత్తం కూడా ఆయన యొక్క అంబేద్కర్ అదేవిధంగా జ్యోతిరావుల్ని ఆదర్శంగా తీసుకొని ఏబీవీపీ ముందుకెళ్తా విద్యార్థులు తెలియజేస్తూ వాళ్ళ యొక్క ఆశయాల్ని ఈ దేశంలో ఏ విధంగా పనిచేశారో వాళ్ళ యొక్క స్ఫూర్తిని నింపాలని విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో నెల్లూరు శాఖ నగర శాఖ ఆధ్వర్యంలో ఆయన యొక్క పూలమాల వేసి సత్కరించుకోవడం ఈ యొక్క విద్యార్థి లోకానికి ఆయన యొక్క పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.